ఇది ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో ఉన్న thota godiput అనే పల్లెటూరు. జోలాపుట్ రిజర్వాయర్కు కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ గ్రామం ఉంది. alluri sitarama raju జిల్లాలో ఉన్న ముంచింగిపుట్టు మండలం తోట గొడిపుట్టుకు రోడ్డు సదుపాయం కానీ నీటి సదుపాయం కానీ లేవు. ఒకప్పుడు సుమారు యాభై కుటుంబాల వరకు నివసించిన ఈ గ్రామంలో ప్రస్తుతం కేవలం ఆరు కుటుంబాలు మాత్రమే ఉంటున్నాయి. గ్రామానికి సరైన రోడ్డు సదుపాయం లేక ఇక్కడి గ్రామస్తులు వలసబాట పట్టారు. ప్రభుత్వ అధికారులను రోడ్డు వేయించమని ఎన్నిసార్లు కోరినా వారికి నిరాశ ఎదురైంది. ఇక్కడ ఉంటున్న స్థానికులు గతుకులు, ముళ్ళ కంచెలు ఉండే దారిలో సుమారు రెండున్నర కిలోమీటర్లు నడుస్తూ వారి ఇంటికి చేరుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈ బాధను తట్టుకోలేక గత సంవత్సరం jamne అనే ఒక ఆశా కార్యకర్త ఇల్లు కట్టుకోవాలని దాచుకున్న సొంత డబ్బులు ఖర్చు చేసి గ్రామానికి మట్టి రోడ్డు వేయించారు.
మేము రోడ్డు కోసం ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు పట్టించుకోలేదు. అందువల్ల సొంతంగా ఇల్లు కట్టుకుందామని పెట్టుకున్న డబ్బులు రోడ్డుకైతే పెట్టుబడి చేశాను. బాలింతలకి కానీ ఈ అనారోగ్యం ఉన్న వాళ్ళకి ప్రభు హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుందనేసి నేనైతే సొంతంగా ఈ నిర్ణయం తీసుకొని సొంత నా సొంత నిధులతోనే నేను రోడ్ అయితే చేయి చేయిస్తున్నాను. ఇంకా పూర్తి కాలేదు, పూర్తి చేస్తాను. ఒకప్పుడైతే దగ్గర ప పదిహేను పదహారు కుటుంబాలు ఉండేవి. ఈ రోడ్డు సదుపాయం లేకపోవడం వల్ల, అలాగే రో వాటర్ లేకపోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు కావాల్సింది ఏంటంటే రోడ్డు, వాటర్, మంచి వాటర్. ఆ రోడ్ లేదు, అలాగే వాటర్ లేదు. అందువల్ల వీళ్ళు ఎంత ఇక్కడ ఇలా జీవించాలనేసి వాళ్ళు ఊరు వదిలైతే వెళ్ళిపోయారు.
ఇది జోలాపుట్ రిజర్వాయర్కి ఆనుకొని ఉంటుంది. అలాగే
జోలపుట్టు డ్యామ్ పక్కన మాది గొడ్డిపుట్టు. అక్కడ నుంచి జోలపుట్టు నుంచి ఇక్కడ నడవాలంటే మొత్తం ఫోర్ కిలోమీటర్స్. పిల్లలకి ఇటు అయితే ఏం రాదు, అప్పుడు రా వచ్చేది కాదు.
రోడ్డు ఏమి ఉండదు.
ఇప్పుడు సొంతంగా చేయించుకున్నాను కాబట్టి బండ్లు అయితే ఇంటికి వచ్చేస్తున్నాయి.
ఒకప్పుడైతే మీరు కూడా నాలుగు కిలోమీటర్లు నడుచుకొని
నాలుగు కిలోమీటర్ అలా నడుచుకునే డ్యూటీకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే తారు రోడ్డు వేయాలని ప్రభుత్వానికి కోరుకుంటున్నాను.
వాటర్
మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాటర్ ఈ రోడ్ అయితే ఎలాగెలాగో నా నిధులతో తీసుకొచ్చాను, కానీ వాటర్ అయితే ప్రభుత్వం స్పందించి మాకు ఈ వాటర్ వచ్చినట్టు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జోలాపుట్ రిజర్వాయర్ పరిసరాల్లో ఉన్న ఈ ప్రాంతాన్ని టూరిస్టు కేంద్రంగా అభివృద్ధి చేయవచ్చని, ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ వైపు అడుగులు వేస్తే తమకు జీవనోపాధి దొరుకుతుందని స్థానికులు అంటున్నారు.
మాకు రోడ్డు లేవు. రోడ్డు కూడా ఇప్పుడు aasha worker ద్వారా చేయించారు. ఇప్పుడు తన వంతు చేశారు. ఇప్పుడు రోడ్స్ గురించి చాలా ఇబ్బంది ఉండింది. నేను ఆటో మూడు కిలోమీటర్లు నడిచి అక్కడ వెళ్ళే సర్వీస్ చేసుకుని వెళ్ళేవాడిని. ఇప్పుడైతే పర్లేదు, ఈ ఇంట్లోనే తీసుకొచ్చేస్తున్నాను. ఇప్పుడు వెళ్ళాలన్నా బాగుంది. పిల్లల గురించి, స్కూల్ గురించి, స్కూల్ తీసుకెళ్ళాలన్నా ఇప్పుడు ఈ స్కూల్కి ఆటోతోనే తీసుకెళ్ళి ఒగేసి మళ్ళీ వస్తున్నాను. ఇప్పుడు పర్లేదు.
ఇక్కడ వరకు రోడ్డు జమగా వేయించడం జరిగింది, బాగుంది. ఇంకా రెండు కిలోమీటర్ అయితే రోడ్డు రావడం ఉంది. అది గవర్నమెంట్ ద్వారా ఏమైనా అవుతుందా, అదే వేస్తారేమో అని కోరుకుంటున్నాం.
మనకి జోలాపుట్టు నుంచి తోటగొడిపుట్టుకు రావాలంటే నాలుగు కిలోమీటర్లు. మా ఊరితో పాటు ఇంకొక రెండు ఊర్లు రోడ్డు సదుపాయం లేదు. ఈ లోపల రావాలంటే రోడ్డు ఏం లేదు. దానితో పాటు ఈ చుట్టుపక్కల మనకు చిన్న చిన్న విలేజ్లు ఉంది. అలాగే మనకు కొండలు, మనకు బోట్ సదుపాయం, ఇది బోటింగ్ చేయడానికి. నెక్స్ట్ ఏంటంటే కొండలు అన్నీ బాగానే ఉంటుంది. మనకు ప్లేసు మనకు ఒక బీచ్ లాగా మనకు ఒక బీచ్ లాగా అనిపిస్తుంది. మనకు ఈ జోలాపుట్టు రిజర్వేర్ డ్యామ్ వాటరు మనకు ప్రభుత్వం ఏదైనా ఇలాంటిది ప్లేస్ దగ్గర టూరిస్ట్ ప్లేస్ పెడితే మనకు బాగానే ఉంటుంది. మాకు కూడా ఉపాధి కల కలిగిస్తుంది అనేసి కోరుకుంటున్నాను.